జాబ్ దొరకలేదు, దొరికింది తీసుకొచ్చాను.
అది పర్వాలేదు.
చూడు.
మన సార్ ముందు జామీన్ తీసిచ్చిన కేసులా ఉంది.
ఆహా, మరి మళ్ళీ ఎందుకు వచ్చారు? ఏమన్నా సమస్య?
ఏ ఫీలింగ్స్ లేని ఒక ఆడదలా ఉంది.
గ్యారంటీ నేనేస్తాను, ఇంట్రడ్యూస్ చెయ్యి. సౌదీలోనే ఉంటారా?
ఆ, ఏంటి సార్?
మీరు సౌదీలో ఉంటున్నారా అంటున్నా.
ఆ, ఆ, అవును సార్.
చాలా ఏళ్ళుగా ఉన్నారనుకుంటా.
మా ఊరు పేరు కన్నమూలి.
సరే సార్, చూస్తాను.
పని పూర్తయిందా
ఆయన పేరేమని చెప్పారు?
సత్తార్.
సత్తార్. ఇతను ఎప్పుడు బయటికి వెళ్ళారు?
సార్? ఆ ఫైల్ తీసుకురండి.
నిన్న ఉదయం సార్, తొమ్మిది గంటలకు సార్.
నిన్న ఉదయమా? తొమ్మిది గంటలకు.
పాస్పోర్ట్ వెరిఫికేషన్ తొందరగా కానిచ్చేసాయి.
ఇదిగో నేను చెప్పింది కూడా కలిపి చూడు.
సరే సార్, ఇదిగో అక్కడ తీసుకో. ఏమా ఆయనకేమైనా పిచ్చుందా ఏంటి?
లేదు సార్, అలాంటిదేం కాదు. అలాంటి ఏ సమస్యలు లేవు.
ఏదైనా సమస్య ఉంటే చెప్పమ్మా మాకు.
లేదు సార్, ఆయన ఆటో సవారీ పూర్తి చేసుకొని వచ్చే సమయం.
మీలో చెప్పలేని విషయాలు ఏమైనా ఉన్నాయా?
మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవలున్నాయా?
ఇది చెక్ చేశాను, తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసాయి,
సమస్య అంటే సమస్య అలాంటిదేమీ లేదు సార్.
ఆటో సొంత ఆటోనేనా?
సరేనా?
అద్దె
కరెక్ట్గానే ఉంది,
ఇక్కడ
ఆటోనే సార్.
అది కూడా
చూడండి సార్.
అది చూసుకుందాంలే.
సౌదీ వాళ్ళేనా?
అవును, సౌదీయే.
బండి నెంబర్ కొంచెం చెప్తారా? చెప్పండి.
K L
K L
సార్కి వెళ్ళి చెప్పెళ్ళు.
seven.
seven.
Hello అమ్మా, అమ్మా, అమ్మో, గోకులన్, సిపి గోకులన్, వకీల్ని, షనా వకీల్ జూనియర్ని. ఆ ఇంట్లో ఆంటీయే చెప్పారు. కేసు ఏమైనా ఉందా? నేను డీల్ చేస్తాను, రండి. జూనియర్ అని తక్కువ అంచనా వేయకండి. బండెక్కడమ్మా? ఎక్కు కూర్చోండి, ఎక్కండి. లెక్క రాసుకో అమ్మా. టీ తాగండి, ఇక్కడ టీ చాలా బాగుంటుంది. అంటే మీకు జామీన్ కావాలా? దీనికెందుకు టెన్షన్ పడుతున్నారు? మీరు టీ తాగండి, నేను చూసుకుంటా. అన్నా కాస్త చక్కెర అన్నా. అమ్మా మీకు చక్కెర ఓకేగా? నాకు కొంచెం ఎక్కువ కావాలి. మనకు ఇద్దరు మనుషులు కావాలమ్మా జామీన్ కోసం. ఇద్దరుంటే సరిపోతుంది. జామీన్లో నిలబడాలి కదా. జామీన్ జామీన్కి ఎవరు లేరా? టెన్షన్ ఎందుకు? నా దగ్గర దానికి మనుషులున్నారు. ఇది మేము రెగ్యులర్గా చేసే పనేగా. మీరు టీ తాగండమ్మా. రే మావా. ఆ నమస్తే, గోకుల్ని.
ఏ గోకులు?
ఆ వకీల్ గోకుల్ రా.
ఆ చెప్పు చెప్పు, ఏంటి విషయం?
అది జామీన్కి ఒక మనిషి కావాలరా, మనకు కావాల్సిన మనిషి.
పద్దెనిమిది వందలకు తక్కువ పని జరగదయ్యా.
అరే ఇలా బెట్టు చేయకురా.
నేను చేసే పనికి అడగాలి కదా. ట్యాక్స్ కట్టాను, ఐడి కార్డు కూడా ఉంది.
చూడు మామా, అవన్నీ పక్కన పెట్టి రేపు తోపం పుట్టి కోర్టుకు వచ్చేసాయి. మిగతాదంతా అక్కడ మనం సెటిల్ చేసుకుందాంలే. ఏంటి వచ్చేరా?
అరే నేను చెప్తున్నాను కదా. అరే నేను చెప్పే మాట వినవయ్యా బాబు.
నే వినను రా, వచ్చేయ్.
నేను ఎవరికి ఫ్రీ సర్వీస్ చేయట్లేదయ్యా. నువ్వు డబ్బు ఇవ్వకపోతే నీ పని నేను చేయను అంతే. నాకు పనులు లేవనుకుంటున్నావా ఏంటి?
రే అలా మాట్లాడొద్దురా. రేపు నువ్వు తోపం పట్టి కోర్టుకు వచ్చేసాయి, మిగతావి అక్కడ సెటిల్ చేసుకుందాం. ఆ నేను చెప్తున్నాగా.
మోసం చేయవు కదా. ఆ చూద్దాంలే.
సరే చూద్దాంలే.
ఇంకో మనిషిని తీసుకురావాలంటే మూడు వేలు అవుద్ది. నా ఫీజు పన్నెండు వందలు.
టీ తాగండి.
అలాగే రెండు బిర్యానీలు కూడా కొనుంచు.
ఓకే సెటిల్, సరేనా?
నాకు కావలసినవన్నీ నువ్వు చేసుంచావు అనుకో, నీకు ఏ ప్రాబ్లం ఉండదు.
అంతా రేపు చెప్తాను. అరే నువ్వు చెప్పాక అప్పీలే లేదురా.
అర్థమైందా?
రే నేను చెప్తున్నాను రా, నమ్మరా.
చెప్పిన విధంగా డబ్బులు అవి తీసుకొచ్చేసాయి, ఓకేనా?
సరే ఓకే, జామీన్కి మనిషి రెడీ.
పదిహేను వందల రూపాయలు. ఆ తర్వాత బండికి తక్కువైనా ఎంత, తర్వాత నాకెంత? మా జామనికి వచ్చే వాళ్ళకి ఐదు వేలు ఇవ్వాలి. ఇంకా వాళ్ళకి మందు చికెన్ బిర్యానీ ఇవ్వాలి. అప్పుడే అలాంటి వాళ్ళు వస్తారు. తర్వాత నాకు ఒక రెండు వేల ఐదు వందలు, మీరు కాబట్టి ఐదు వందలు తగ్గిస్తున్నాను. ఇకపోతే టోటల్ పన్నెండు వేల ఐదు వందలు, కాదు కాదు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది.
నా దగ్గర డబ్బుల్లేవు బాబు.
అమ్మా జోకు లేకండి, వాడిని రేపు కోర్టుకు రమ్మన్నాను. ఈ బుధవారం వాడు పనికి వెళ్ళినా వెళ్ళకపోయినా, జామీన్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాడికి నేను డబ్బులు ఇవ్వాలి, అర్థమైందా?
నా దగ్గర లేవయ్యా.
అమ్మా అలా అనకండమ్మా. అమ్మా ఆ డబ్బు నేనెలా ఇస్తాను? మీరు డబ్బుకి ఏర్పాట్లు చేసుకోండి. ఛ, నన్ను చూసి ఏ ప్రయోజనం లేదు. ఇప్పుడు దీనికి ఎంత వస్తుంది?
గ్రాముకి పన్నెండు వందలు ఇవ్వచ్చు. పన్నెండు వేల ఐదు వందలు సరేనా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఇదిగోండి డబ్బు.
నగ జాగ్రత్త సేటు, మీ దగ్గర కాదు సేటు.
ఆహా,
ఇందులోంచి ఒక ఆరు వేలు తీసుకుని రేపు వచ్చేయండి, సరేనా? ఒకసారి లేవండి. ఐదు వేలు తీసుకొస్తే చాలు, సరేనా? డబ్బులు ఇంకెవడికో ఇచ్చి మోసపోకండి. నిన్ను కాదు సేటు, సరేనా? అమ్మా ఏంటి కన్ఫ్యూజింగ్గా ఉందా? నన్ను కన్ఫ్యూజ్ చేయకండి.
ప్రిదియా యునాషి జోసెఫ్ తను కొట్టారని మీరు ఖచ్చితంగా చెప్తున్నారా?
ఖచ్చితంగా స్ట్రాంగ్గా చెప్తున్నాను.
అతను మిమ్మల్ని కొట్టడానికి కారణం ఉందా? ఉంటే చెప్పండి.
ఏంటి ఏంటి అది నాకు తెలీదండి.
ఏమైనా విషయం ఉందా?
ప్రతిరోజు పొద్దున్న ఐదు గంటలకి మా తోటకొచ్చి ఆయన టాయిలెట్ వెళ్తారు. దాని గురించి నేను అడిగాను, అందుకే ఇంత పెద్ద ప్రాబ్లం చేస్తున్నాడు.
మీరు మీరు ఏం పని చేస్తున్నారు?
నేను Fort Kochi Santa Cruz higher secondary స్కూల్లో మెయిన్ టీచర్గా ఉన్నాను.
సబ్జెక్ట్ ఏమిటి?
హిందీ. హిందీ మన రాష్ట్ర భాష. ఆ అదే.
రాష్ట్రభాష అని మీరు చెప్తే చాలా. ఏ పీపీ ఏమన్నా చెప్పాలా?
No your honour.
Any other class?
Yes.
ఏ ప్రత్యుపకారం లేకుండా నా తరపు మనిషిని మీరు కొట్టారన్నది ఒట్టి అబద్ధం. ఆమెకు కోపం వచ్చేలాగా మీరు మాట్లాడారన్నది నిజం.
వాళ్ళు వచ్చేస్తారులే.
అది ఆపింది మాత్రమే మా తరపు వాడు.
అయ్యో లేదండి సార్, ఆయన అబద్ధం చెప్తున్నాడండి. ఇప్పుడు ఈయన దగ్గర ఆయన ఇంట్లో మంచి బాత్రూమ్ ఉంది కదా, మరెందుకు నా తోటకొచ్చి బాత్రూమ్కి వెళ్ళాలి? అది అడిగినందుకే ఆయన నన్ను కొట్టడానికి వచ్చాడు సార్. అది మాత్రం కాదు, నన్ను నా కుటుంబాన్ని చాలా అవమానపరిచాడు. బయటికి వెళ్ళి ఏవేవో కట్టుకట్లని చెప్పాడు. నాకు ఇద్దరు ఆడపిల్లలున్నారు, వాళ్ళని తీసుకుని నేను బయటికి వెళ్ళాలా?
ఎంతమంది?
ఇద్దరు ఆడపిల్లలు, Gary, Mary.
Your honour, నా క్లయింట్ వాళ్ళ కుటుంబము వాళ్ళు వంశపారంపర్యంగా ఆ టాయిలెట్లోనే వెళ్తున్నారు.
Yes.
డమ్మీ పట్టా వేసుకునే వీళ్ళు దాన్ని సొంతం చేసుకున్నారు.
ఏంటి?
Your honour, ఈ సర్టిఫికేట్ డమ్మీయా కాదా అని కాదు, ఒక ఫీమేల్ని అవమానపరిచి
అదే
మేడం మేడం ఒక్క నిమిషం మేడం.
మాట్లాడారు, చాలా అవమానించారు కూడా, కొట్టారు, అదే కదా కేస్.
ఇక్కడ స్త్రీ పురుషులు అనేది కాదు మ్యాటర్, ఇక్కడ మూత్ర విసర్జనం అదే మ్యాటర్. దాని గురించి మాట్లాడండి.
అదెందుకు నా తోటకే వచ్చి ఆయన వెళ్ళాలి? మీకు కావాలంటే మీ తోటకు మీరు తీసుకువెళ్ళండి.
మేడం మేడం మేడం
ఏం మాట్లాడుతున్నారో
Hello hello hello,
చూసారా your honour?
చూసారా?
కాస్త ఆగండి.
ఇదిగో చూడండి, మీరు మాట్లాడి మాట్లాడి ఎక్కడికి వెళ్ళారో తెలుసా?
సారీ,
Sorry sir.
ఈ చోటు ఎక్కడుందో చెప్పండి.
Kandavalli sir.
ఆ స్థలానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇంకా సర్టిఫికెట్స్ కావాలి. నెక్స్ట్ హీరింగ్కి కోర్టులో సబ్మిట్ చేయండి.
Thank you your honour. ఆయన చెప్పింది విన్నారుగా.
next week లోపల రెడీ చేయొచ్చుగా, నువ్వు చేస్తావుగా?
Case posting to thirteen twelve. Next.
Crime number నాలుగు వందల యాభై రెండు బార్ రెండు వేల తొమ్మిది, court Kochi station, court Kochi station.
Thirty four A one and A two sir.
వీళ్ళు రాళ్లతో కొట్టడానికి మన ఊరి బస్సే దొరికిందా?
కాదు, వాళ్ళు కావాలని కొట్టలేదు your honour, ఏదో తెలియకుండా
విషయాన్ని క్లియర్గా చెప్పవయ్యా, ఊరికే సపోర్ట్ చేయకు.
ఫ్రెండ్స్ని కాపాడడానికి
ఎక్కడికి వెళ్ళారా? ఏం చేస్తున్నారు?
బండి నడుపుతున్నాను,
తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు.
టైం ఇంత అయింది, ఇప్పుడు వస్తున్నారేంటి?
అందుకే సార్, చిన్నపిల్లలు
టైర్ పేలిపోయింది.
సరే అట్నుంచి రా, అట్నుంచి రా.
అతన్ని మూడు రోజులు రిమాండ్లో ఉంచండి.
నేను చెప్పేది విను, ఇట్రా ఇట్రా.
కంగారు పడకండి, వచ్చేసాను కదా.
చూశారు సార్, అందరూ చూశారు.
సరే అక్కడే ఉండు, ఇవన్నీ తీసుకొని లోపలికి వస్తాను, సరేనా?
సరే సరే, ఇక్కడే ఉంటానులే.
ఇదిగో పోలీసు, అతన్ని కాసేపు జైల్లో కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేయి.
అమ్మా వాళ్ళిద్దరూ వచ్చేసారు, చూసుకోండి, వాళ్ళే సాక్షులు.
తర్వాత
సిసి నెంబర్ మూడు వందల పన్నెండు బార్ రెండు వేల మూడు, వాడూర్ జోస్, వాడూర్ జోస్.
ఆహా, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
దీనికి పే ఎలా? కూలీ. ఆ
కో కో
జామీన్కి వచ్చిన వాళ్ళు నా క్లయింట్కి బంధువులే సార్.
ఏంటి?
ఆమెకి కాస్త దూరపు బంధువులు సార్ వీళ్ళు.
ఓ, ఈరోజు ఈ బంధువుల పేర్లు
పేరు ఐషారా, ఐషా, ఐషా అని చెప్పండి.
ఏంటి ఏమంటే
వాళ్ళకైనా తెలుసా? మన బంధువుల పేర్లు
ఆవిడికి తెలుసు అనుకుంటా, తెలుసు కదమ్మా.
ఏ సెక్షన్ అయినా తెలుసా? చెప్పండి.
ఆవిడ పేరు శారదా మునియమ్మ.
ఆ.
కాదా?
ఎన్ని ఏళ్ల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు?
రెండున్నరేళ్ళు సార్.
ఇంకా ఇది ఎన్ని రోజులు అవసరం అవుతుంది?
ఐదు నిమిషాలు.
త్వరగా అయ్యేలా చూడండి.
డే ముద్దపప్పు, నీకు తెలియకపోతే మూసుకుని ఉండొచ్చుగా, ఎందుకు నోరు తెరిచావు?
నేనేం చెప్పానని?
ఆఖరి నిమిషం మొత్తం చెడగొట్టేశావు కదరా.
నాకు అసలు డబ్బే అక్కర్లేదురా.
నీకెవడ్రా ఇస్తాడు?
ఇక మీదట ఇలాంటి పనులకి నన్ను పిలవకు, నేను రాను.
ఆ చెప్పు. నేనిప్పుడు కోర్టులో ఉన్నానురా. కోవలం కాదురా కోర్టు.
అమ్మ, మీరు ఇక్కడ కూర్చోండి. ఎవరికి జామీన్ ఇవ్వడానికి వచ్చారా?
వస్తున్నా వస్తున్నా.
అయితే నన్ను అడిగితే నేనేం చెప్పను?
నోరు మూసుకో.
ఏందిరా నేను చెప్పిన దాంట్లో తప్పే ఉందని?
నాకు తెలియదు సార్.
నీ బంధువులు ఎవరో నీ పేరు అడిగారా?
లేదు, ఏదో ఒకటి చెప్పాలి కదా.
రే దద్దమ్మా, పేరేమన్నారు?
ఆయిషారావు.